నరసరావుపేట పట్టణంలో వైసీపీ కార్యాలయం ఎదుట మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కు వైసీపీ నాయకులు నివాళులర్పించారు. శుక్రవారం వైసీపీ కార్యాలయం ఎదుట మన్మోహన్ సింగ్ చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ దేశానికి ఎన్నో సేవలు అందించారని కొనియాడారు.
మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణానికి ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా నివాళులు అర్పిస్తూ ఆయన ఈ దేశానికి చేసిన సేవల్ని మనం అందరం కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి globalization of education and globalization of jobs, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఈరోజు భారతదేశంలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఈ రోజు అన్ని దేశాల్లో పనిచేస్తున్నారంటే దానికి ముఖ్య కారణం మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చిన సంస్కరణలు. ఆయన గొప్ప మేధావి, ఆర్థిక శాస్త్రవేత్త. అలాంటి వ్యక్తికి ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చి ఆయనకి మరి ఈరోజు మరి ఆయన గొప్పగా చేసిన సంస్కరణల వలన ఎంతో మంది జీవితాలను ఈరోజు బాగు చేశారని చెప్పుకోవాలి. ఆయన ఖచ్చితంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. నర్సరావుపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.